ఈరోజు దేశవ్యాప్తంగా ఐదు వందల జిల్లా కలెక్టరేట్ దగ్గర సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు, చేతిదారుల సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానం మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. ప్రధానంగా కార్మికులకు సంబంధించి నలభై నాలుగు చట్టాలని నాలుగు కోట్లుగా మార్చి కార్మిక హక్కులను కాలరాయడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించి మూడు నాలుగు చట్టాల రద్దు సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఇచ్చిన హామీల్ని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న ఈ నేపథ్యంలో రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసి రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే రెండు వేల ఐదులో సాధించుకున్న గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఈ కేంద్ర మోడీ ప్రభుత్వం నీరు కాస్తూ నిధులను కేటాయింపులు తగ్గిస్తూ జరుగుతుంది. అలా కాకుండా సంవత్సరానికి పనిదినాలు కల్పించి రోజుకు ఆరు వందల వాళ్ళకి డిమాండ్ చేస్తూ ఇదే తదితర డిమాండ్ మీద ఈ ఆందోళన జరుగుతుంది. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాన్ని వినాడకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున కార్మికుల్ని, రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని, ప్రజల్ని సమీకరించి కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తుంది.
రైతాంగ పోరాటం ప్రజా సమస్యల పరిష్కారం అయ్యే వరకు, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు, రైతాంగానికి గిట్టుబాటు ధర చట్టం తీసుకొచ్చే వరకు, రైతులకు గిట్టుబాటు ధర చట్టం తీసుకొచ్చే వరకు, రైతులకు గిట్టుబాటు ధర చట్టం తీసుకొచ్చే వరకు, నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు, ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించే వరకు, ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించే వరకు, కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడులను పోరాటం పోరాటం ప్రజా సమస్యల పరిష్కారం అయ్యే వరకు వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు. వర్ధిల్లాలి.